మీరు తిందామని ఆశగా కొని తెచ్చుకున్న వాటర్ మెలన్ అసలు టేస్టే లేక మీకు నిరాశే మిగులుతుందా? అయితే టేస్టీ వాటర్ మెలన్ ను గుర్తించడం ఎలా? అయితే వాటర్ మెలన్ కొనే ముందు ఏమేం చెక్ చేసుకోవాలి, అవన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియోని సేవ్ చేసుకొని మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
వాటర్ మిలన్ పై ఇలా pale yellow colour or orange colour ఉంటే ఆ భాగం నేలకు తాకి చాలా మంచిగా పండిందని అర్థం. దాని టేస్ట్ వాటర్ మెలన్ పై వైట్ కలర్ ప్యాచ్ ఉంటే అది అంత టేస్ట్ ఉండదు.
మామూలు ఉండదు. బాలా.
ఎత్తుపల్లాలు లేకుండా ఇలా రౌండ్ షేప్ లో ఉండి బరువుగా ఉంటే దాని taste
Super super super.
Webbing or scales, ఇలా గీతలు ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుందని అర్థం. దాని taste And tail of watermelon ఎండిపోయి లేదా ఇలా డార్క్ బ్లాక్ కలర్ లో ఉంటే అది చాలా న్యాచురల్ గా పండిందని అర్థం.
ఉంది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. పాపం వాళ్ళు కూడా ఇక నుంచి మీలాగే టేస్టీ వాటర్ మెలన్స్ తినాలి కదా.